బాలకుర్తి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను వార్షిక సందర్శనలో భాగంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించి మొక్కలు నాటి పరిసర ప్రాంతాల పరిశుభ్రత సిబ్బంది పనితీరు ప్రజల పట్ల ఫ్రెండ్లీ పోలీసింగ్ నిర్వహణ ఆయుధాలను రికార్డులను పరిశీలించిన వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ పాల్గొన్న డీసీపీ ఏసీపీ సర్కిల్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ సిబ్బంది ల్ ఇన్స్పెక్షన్ ఇక్కడ జరుగుతుంది ముఖ్యంగా దీంట్లో పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని కూడా యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళది ఎట్లా ఉంది అవుట్లుక్ ఎట్లా ఉంది వాళ్ళు పని ఎట్లా చేస్తున్నారు అట్లాగే పోలీస్ స్టేషన్లో సిబ్బంది మేనేజ్మెంట్ రిసోర్సెస్ మేనేజ్మెంట్ అది ఎట్లా ఉంది మరియు ఇక్కడ రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు క్రైమ్ సంబంధించిన రికార్డ్స్ మరియు ఇక్కడ క్రైమ్ వెహికల్స్ వాటికి ఏమో ఇక్కడ పరిస్థితి ఉంది మరి ఇక్కడ లోకల్ లోకల్లో ఏరియాలోని క్రైమ్ పరిస్థితి ఎట్లా ఉంది ఆర్డర్ పరిస్థితి ఎట్లా ఉంది ఇంటిగేషన్ కేసెస్లోని ఇన్వెస్టిగేషన్ అది ఎట్లా నడుస్తుంది దాని తర్వాత అది కోర్టులో అది ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత ఛార్జ్ షీట్ వేసిన తర్వాత కోర్టులో ఎట్లా ఎట్లా నడుస్తుంది అంతా కూడా మానిటరింగ్ చేసుకోవడానికి అనరల్ ఇన్స్పెక్షన్ ప్రోగ్రామ్ ఉంది సో ఇది ఇన్స్పెక్షన్లో అది ఇప్పటివరకు చేసినది అంతా అది సాటిస్ఫాక్టరీగానే ఉంది అట్లాగే అదర్వైజ్ పాలకుర్తిలో కూడా అది సాటిస్ఫాక్టరీగా ఉంది ఫోల్గా ఎప్పుడు కూడా ఖర్చి ఫోర్ ఇన్ సెవెన్ వర్క్ చేసుకోవడానికి సేవ చేసుకోవడానికి పోలీస్ అంతా కూడా సిద్ధంగా